సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన మంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రం చదివిన తర్వాత మీ యొక్క ప్రతి సమస్య కూడా తప్పకుండా తీరుతుంది. మీ కోరిక ఎలాంటిదైనా సరే అది కూడా తప్పకుండా తీర్చేటటువంటి మార్గం అమ్మవారు మనకి కల్పిస్తారు. అయితే మరీ ముఖ్యంగా మనకి ముందుగా నమ్మకము అనేది ఉండాలి. అమ్మవారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా చెడిపోయిన వారంటూ ఎవరూ ఉండరు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని మనందరికీ తెలిసిన విషయమేనండి. ఇక ఆ మంత్రం ఏమిటి, ఎలా చదవాలి అని తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే, కష్టాలు సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు మనకి దిక్కు తోచిన సమయంలో గనక వారాహి అమ్మవారిని గనక నమ్ముకొని మనము ఏ పూజ ఏమీ చేయవలసిన అవసరం లేదు. కష్టాలు సమస్యల్లో ఉన్నప్పుడు మన దగ్గర డబ్బులు అనేవి ఉండవు, ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం కూడా లేదు. మీ ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికైనా వెళ్ళి అమ్మవారి నామాన్ని జపించవచ్చు. లేదా ఎక్కడికి వెళ్ళలేని స్థితి అయితే మనం ఇంట్లో కూర్చొని అమ్మవారి నామాన్ని జపించవచ్చండి. అయితే ఈ నామానికి, ఈ మంత్రానికి అంతటి శక్తి అనేది ఉంది. ఎవరైతే కష్టాల్లో, నష్టాల్లో, సమస్యలతో బాధపడుతూ ఇంకా మా జీవితం ఇంకా ఇంతే, మేము ఇంకా ఎందుకు బతకాలి అని ఒక విరక్తి స్థితిలోకి వెళ్ళిపోయే సమయంలో గనక అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని జపించండి. వెంటనే మీకు మంచి మంచి results అనేవి, లేదా ఏదో ఒక దారి కనబడటం, ఏదో ఒక అద్భుతము అనేది మీ జీవితంలో జరుగుతుంది. మీరు రోజు గనక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ప్రతినిత్యము గనక చదువుతూ ఉంటే ఇక మీ జీవితము అనేది అద్భుతంగా మారుతుందండి. అయితే సమస్యలు, కష్టాలు చిన్న చిన్నవి ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనం ఎదుర్కొని ధైర్యంగా ముందడుగు ఎలా వేయాలి అంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదము అనేది మన జీవితంలో ఉండాలి. అలాంటి ఆశీర్వాదం మనకు కావాలి అంటే ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా ప్రతిరోజు, ప్రతి నిత్యము అనేది ఈ మంత్రంతో అమ్మవారిని పిలవండి.
తప్పకుండా అమ్మ పలుకుతుంది. మీ యొక్క ప్రతి కోరికని, సమస్యని కూడా అమ్మవారు తీరుస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. మరి ఆ మంత్రము ఏమిటో ఇప్పుడు చూద్దాము. అపరాజిత అశ్వారూఢ వర వరద వారాహీదేవి నమః. అపరాజిత అశ్వారూఢ వర వరద వారాహీదేవి నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము ఉదయం లేచిన వెంటనే లేదా బ్రహ్మ ముహూర్తంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు మీరు తప్పకుండా ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నించండి. చాలు, ప్రతిరోజు జపించండి. అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి. మీ యొక్క ప్రతి సమస్యను కూడా వెంటనే చిటికలో మాయం చేసుకోండి. ఏ సమస్య అయినా సరే అమ్మవారు మార్గము అనేది తప్పకుండా చూపిస్తారు. ఎప్పుడు అంటే మనకి నమ్మకం ఉన్నప్పుడండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.